కోపముతో ఇటులా పలికే, ఏమిటి అక్క ఇటు వచ్చితివి, మతి చెడి నీవే పలుకుచుంటివి. స్వామిని వదలి వెళ్ళావంటూ తెలిసే నేను వలచితిని. పాడుదానవైనా నీవు సర్దుకొనక గడపే దాటి ఇప్పుడు స్వామిని నిందించుటలో ఏమి సబబు కలదు నీకు? త్రేతాయుగమున వింత కోర్కెలు కోరి నీవే తెచ్చుకుంటివి. బంగారు లేడి ఇలలో కలదా లక్ష్మణ గీటు దాట తగునా? ద్వాపర యుగమున తులసి దళముతో స్వామి తూగెను నీ కోసం. ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో మురిసిపోతివి. ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మము? కొత్తగా పెళ్ళి అయిన వారము ముద్దు ముచ్చటలు మాకు లేవా? లక్ష్మీదేవి పద్మావతితో కయ్యము. వగలు పోయే చిన్నదానా, మాటలు బాగా నేర్చిన దానా, ఎంత గడుసరి దానవు నీవు, నా పతి నీదు వలలో పడెను. పెండ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకొంటివి? పురుషులకేలా కరువు వచ్చెనా, నా మగడే నీకు దొరికినాడా? పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఏలా? స్వామి ప్రేమతో నన్నే వలచెను, మాటలు మీరకు నెరజాణ. స్థిరమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగే దానవు, ఒక చోటైనా కుదురుగా ఉండవు, ఎందుకు నీకు మగడు ఇల్లు? ప్రేమతో భర్తను లాలించాలి, పతి కౌగిటి.